ఈ రోజుకి ఏమున్నా లేకపోయినా చాలా మంది క్రైస్తవులు చెప్పే మాట ఒకటి, మేము క్రీస్తునందు ఆనందంగా ఉన్నామంటారు, మేము క్రీస్తునందు సంతోషంగా జీవిస్తున్నామంటారు. ప్రియమైన వారు, ఒక విషయాన్ని జ్ఞాపకం, ఒక ఆయన సాక్ష్యం చెప్పాడట. ఒక ఆయన సాక్ష్యం చెప్పాడు, సాక్ష్యం చెప్తున్నాడట. ఏంటి సాక్ష్యం అంటే, ప్రియమైన తన సాక్ష్యం చెప్పి ముగించేసిన తర్వాత దైవజనుడి దగ్గరకు వచ్చాడట. ఏమయ్యా ఏంటి నీ సాక్ష్యం చిన్నగా చెప్పావు, నాకు అర్థం కాలేదు ఏంటి అని అంటే, అప్పుడు ఆయన చెప్పాడట, అయ్యగారు అయ్యగారు ఒకానొక సమయంలో మీరు ఒక చోటకు వచ్చి వాక్యం చెప్పారు. మీరు ఒక చోట వచ్చి వాక్యం చెప్తే ఆ రోజు నేను మీ ఎద్దకి కత్తి తీసుకొని వచ్చాను, మిమ్మల్ని చంపుదామని కత్తి కూడా పైకెత్తి బెదిరించాను బెదిరించాను కానీ అయ్యా మీరు అక్కడ రోజు పెద్దలందరూ నన్ను ఎదిరించి నన్ను బయటకు తీసుకెళ్ళి అప్పటికే నేను పదహారు మందిని చంపేశాను. పదహారు మంది అప్పటికే నేను చంపేశా. నా మీద చాలా కేసులు ఉన్నాయి, నా మీద బహు భయంకరమైనటువంటి కేసులు పెట్టి నేను ఉరికి పాత్రునై ఉన్నాను. కానీ ఆ రోజు మీరు వాక్యం చెప్పిన తర్వాత కొంత ఏమో హృదయంలో ఏదో కలవరం కలిగింది, కొంత ఏదో బాధ కలిగింది, కొంత ఏదో ఆనందం కలిగింది. కాకపోతే నా హృదయంలో కలవరం కలిగింది కనుక మిమ్మల్ని కూడా నరికేద్దామని వచ్చేసాను. కానీ అక్కడికి వచ్చిన తర్వాత నన్ను ప్రజలు ఆఫ్ చేశారు. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోతాను ఆలోచన చేస్తే ఆ రాత్రి దేవుడు నన్ను దర్శించాడు. ఆ కత్తిని విడిచిపెట్టాను, జీవగ్రంథాన్ని చేతబట్టాను అన్నాడు. దేవునికి స్తోత్రం అండి, హల్లెలూయా. యేసు ప్రభు భూమి మీదకు రాకపోతే ఇవన్నీ జరుగుతాయండి? ఏమంటే యేసు ప్రభు భూమి మీద జన్మించకపోతే ఇంతమంది క్రూరులు మారేవాళ్ళ? సౌలు పౌలుగా మార్చబడేవాడా? ఏమండి పేతురు ఏమండి ఎప్పుడు చేపలు పట్టేవాడు మనుషులు మార్చేవాడుగా అయ్యేవాడా అంటే అయ్యేవాడు కాదు. స్టెఫన్ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు, యోహాన్ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. కాబట్టి యేసు ప్రభు భూమి మీదకి రావడాన్ని బట్టి నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మనలాంటి అటువంటి అనేక మంది ప్రభు మారడానికి కృప చూపించాడు. ఆ కృపలో మనము ఆనందిస్తున్నాం. ఈ రోజున ఆనందించని ప్రజలు చాలా మంది ఉన్నారు. వారి విషయమే మనం భారంతో ప్రార్థించవలసిందే ఉందని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, శిశువు పుట్టిన విషయాన్ని బట్టి